కృతజ్ఞతలు. మీకు చెప్పాల్సిన పర్లేదు, ఆర్టీసీ ఎంప్లాయీస్ మీకు చెప్పాలంటే మనకు ఆదోనిలో ఎట్లా సెకండ్ బాంబే అని ఒకప్పుడు పేరు ఇప్పుడు పోయిందని చెప్పేసి ఇంతకుముందు మిత్రులు చెప్పినట్లు ఆర్టీసీ డిపో పరిస్థితి అంతే సార్. ఆదోని ఆర్టీసీ డిపోకున్న సర్వీసులు ఇప్పుడు ఏ రకంగా తగ్గిపోయినా చూసుకుంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది. అదేవిధంగా ఆదోని మీద పోయేటువంటి అంతరాష్ట్ర సర్వీసులు కూడా చాలా ఉండేటివి, అవి కూడా తగ్గిపోయినాయి. అంటే దీన్ని బట్టి చూస్తామంటే ఆదోని అనేటువంటి దాన్ని ఎవరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనేటువంటిది మనం ప్రశ్నించుకుంటే, మనం అడగకపోవడం మన తప్పు అనేటిది మనం గుర్తించుకోవాలా, అది మన తప్పు. సరే, మనం మొన్న ఎన్నుకున్నటువంటి పాలకులు పూర్తిగా నిర్లక్ష్య వైఖరి వల్లనే ఈ పరిస్థితి దాపురించిందనేది మనం అర్థం చేసుకోవాలా. నేను మొన్న